అస్సలాం వైకుం అందరికీ నమస్కారాలు నిన్నటి రోజున మేయర్ వసీం కొంతమంది కార్పొరేటర్లు ఎమ్మెల్యే అనంతపురం దగ్గుపాటి ప్రసాద్ అన్న మీద కొన్ని తెలియకుండా వాళ్ళకి అవగాహన లేకుండా మాట్లాడడం జరిగింది నేను అడుగుతా ఉన్న ఈ మేయర్ వసీంకి నువ్వు రాజకీయంలో వచ్చావని అడుగుతా ఉన్నావు సూటిగా ఎందుకంటే నువ్వు చరిత్ర గురించి మాట్లాడుతూ ఉన్నావు నీకు చరిత్ర తెలుసా అని నేను అడుగుతా ఉన్నా మేయర్ వసీంకి ఐదు సంవత్సరాల కింద నువ్వు దొడ్డిదారిన మేయర్ అయ్యావు మేయర్ వసీం అని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా ఎందుకంటే ఆ మీ కార్పొరేటర్ ఏదైతే నువ్వు గెలిచినావో ఆ వార్డు జానకి అమ్మది లేదంటే మా ఖాజాది నువ్వు వాళ్ళకంతా మోసం చేసి నువ్వు వెంకట్రాం రెడ్డి నీకు వేరే విధంగా మేయర్ పదవి ఇచ్చినాడని కూడా అది అందరికీ తెలిసిన విషయమే కానీ ఈరోజు వెంకట్రామరెడ్డి గారు ఏమో అభివృద్ధి చేశారు అనంతపురంకి నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అంట ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీని కేవలం యాభై ఎనిమిది దినాల్లో కుప్పకూల్చిన ఘనత దగ్గుపాటి ప్రసాదం నాకే దక్కుతుందని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా ఎందుకంటే నువ్వు చెప్తా ఉన్నావు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కుప్ప గుల్చి దగ్గుపాటి ప్రసాదన్న నాలుగు నెలల ముందు వచ్చినా ఉంటా నీకు అవగాహన లేదు నాలుగు నెలల ముందుగా దగ్గుపాటి ప్రసాదన వచ్చినది కేవలం యాభై ఎనిమిది దినాల ముందు వచ్చి ఇరవై వేడు ఇరవై మూడు వేల ఓట్లతో గెలిచిన ఘనత దగ్గుపాటి అన్నది అనంతపురంలో అని కూడా నేను తెలియజేసుకుంటాను మీకు తెలియదు మేయర్ వసీం నీకు అవగాహన లేదు రాజకీయంగా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా అదేవిధంగా మేయర్ వసీం మాట్లాడుతూ ఉన్నాడు అతనికి తెలియకుండా జరుగుతున్నా ప్రోగ్రాంలో అంటే నీ ఇంట్లో సంభవనిస్తూ ఉన్నావా లేకుంటే మీ పార్టీది ఏమన్నా మీ పార్టీ ఇంకా అధికారం ఉందనుకుంటున్నాడు అదే సెంట్రల్ ఫండ్స్ సెంట్రల్ నిధులు మా ఎమ్మెల్యే మా కూటమి ప్రభుత్వం ఇస్తే నీకేమంత బాధ అని అడుగుతా ఉన్నా అంటే ప్రజలకి పనిచేస్తూ ఉంటే అనంతపురంలో అభివృద్ధి బాటలు నడుస్తూ ఉంటే ప్రసాదన్న మీరు ఓర్చగా సహించగా ఈరోజు మీరు ప్రెస్ మీట్లు పెట్టి హేళన చేసి మాట్లాడతారు ఆ ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి మాట్లాడితే సైన్ అంటావు అంటే ఒక ప్రజాప్రతినిధికి ఒక ఎమ్మెల్యే ప్రజలు వేసున్న ఎన్నికైన ఎమ్మెల్యేకి నువ్వు గా వార్నింగ్ ఇస్తావా నీ స్థాయి నాని అడుగుతా ఉన్నా ఈ మేయర్ వసీంకి వెంటనే బహిరంగంగా బహిషరదుగా నువ్వు క్షమాపం కురాలి ఎమ్మెల్యేకి అని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా మేయర్ వసీంకి ఎందుకంటే ఈరోజే కాదు నువ్వు ఇంతకుముందు కూడా ఇదే మాట మాట్లాడినావు ఇదే పదాలు వాడినావు తీవ్రంగా మీ ఆఫీస్ని ముట్టడిస్తాం నువ్వు వచ్చి నీ మున్సిపల్ ఆఫీస్ని ముట్టడిస్తావు కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా మున్సిపల్ అధికారులు కమిషనర్ గారు మీ ఆధీనంలో పనిచేస్తా ఉన్నారా నేను అడుగుతా ఉన్నా మా వైసీపీ మున్సిపల్ ఆఫీస్ అంటావా నువ్వు ఈ రాష్ట్రంలో ఎవరు గవర్నమెంట్ ఉండేది కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో పనిచేస్తా ఉన్నారు కమిషనర్ గారు మీ వైసీపీ పార్టీలు కాదు పనిచేస్తా అనేది ఆ దినాలు పోయినాయి ఐటీఆర్ మిట్టలో పనిచేస్తాను ఇంతకుముందు కమిషనర్లు మీ అంకుల్ ఇంట్లో పనిచేస్తాను ఈ ఈరోజు అటువంటి పద్ధతి లేదు కార్ ఆఫీస్ మున్సిపల్ ఆఫీస్కి పనిచేస్తూ ఉన్నారు ఏమి ఇంట్లో పని మంచి అనుకున్నారా కమిషనర్ అంటే అంత చులుగనక మాట్లాడుతూ ఉన్నారు మీరు కమిషనర్ గారిని మేము కూడా పోతాం కలెక్టర్ దృష్టికి మేము తీసుకుని పోతాం ఒక కమిషనర్ గారిని నీతి నిజాదిగా పనిచేస్తా ఉంటే అధికారులు మీరు భయపడిస్తారా ఊరి చేసే ఊరికే ఉన్నాం మేము కూడా మేము కూడా అండగా ఉంటాం అదేవిధంగా ఎన్నో ఒకటిన్నర సంవత్సరాల్లోనే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో మీరు వచ్చినాక హామీ ఏమి ఇచ్చారు వెంకట్రామరెడ్డి గారు డంపింగ్ యాడ్ నేను మారుస్తాను లేదా ఆ మార్చినాడా ఐదు సంవత్సరాల్లో మీరే చెప్తాను ప్రెస్ మీట్లో రెండు సంవత్సరాలు కరోనా పోయినాయి మూడు సంవత్సరాలు మాకు ఉంది మూడు సంవత్సరాల్లో మీరు సెంట్రల్ నిధులు తెచ్చి వెయ్యి కోట్లు అభివృద్ధి చేశారా కనీసం సెంట్రల్ నిధికి పోయి మీరు ఢిల్లీకైనా పోయినాడా వెంకట్రామరెడ్డి నేను అడుగుతా ఉన్నా షూటికి అడుగుతానా దాఖలా ఉన్న ఒక ఫోటో ఉందా గడ్కరీ గారితో తీసిన ఒక ఫోటో ఉందా మీరు నిధులు తెచ్చినారా మూడు సంవత్సరాల్లో ఆ రోజు తెచ్చినది ఎక్స్ ఎంపీ దివాకర్ రెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారు చొరవతో ఆ రోజు వెయ్యి కోట్లు ఆ నిధులు వచ్చినాయి కానీ మీ రెడ్డి కాదని కూడా నేను తెలియజేసుకుంటాను అన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎవరు తెచ్చినారు ఆ రోజు నిధులన్నీ కూడా మీరు ఈ రోజు మళ్ళీ మాట్లాడతారా వెంకటాం రెడ్డి అని ఒక లైట్లో ఒక రోడ్ కూడా అయిపోయిన దాఖలా లేవు రెడ్డి గారు ఫార్టీ ఇయర్స్ అంట చిన్న పిల్లలుగా అడుగుతారు మంచి పేరు ఉంది రెడ్డికి ఏం పేరు అంటే అది తొమ్మిది వందల నంబర్ల ఎంపీ అని ఒక పేరు అయితే మంచిది ఇచ్చినారు మే వెంకటరామరెడ్డి గారిని మర్చిపోయినావా నువ్వు మేయర్ వసీమని కూడా నేను అడుగుతా ఉన్నా అదేవిధంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు మా ఎమ్మెల్యే గారి మీద ఏమన్నా మాట్లాడితే నేను ఎమ్మెల్యే గారిని హెచ్చరిస్తాను హెచ్చరిస్తాను నువ్వు ఏం హెచ్చరించేది ఏం కాదు నీ చేతగారిని కాదు మీ వెంకటరామరెడ్డి చేతనే కాలేదు మే అంపుల్ చేతనే కాలేదు కానీ ఈరోజు మన్నటి రోజు నా చూసినా నేను ఇంకో పిల్లోడు మాట్లాడుతూ ఉన్నాడు ఏదో కైలాసు కాళేశం నీ పిల్లోడు పిల్లడు మాట్లాడుతున్నాడు ముస్లిం మైనార్టీకి వెంకట్రాం రెడ్డి జగన్మోహన్ రెడ్డి చేశారంట ఏం చేసినారే పెద్ద మనిషి అడుగుతా ఉన్నా ముస్లిం మైనార్టీలకి మేము రెడ్డి పదవులు ఇచ్చినారంట ఏం పదవులు ఇచ్చినారే మా తెలుగుదేశం పార్టీ కన్నా ఇచ్చినారా రాజ్యసభ ఇచ్చారు మా తెలుగుదేశం పార్టీలు మా తెలుగు జెడ్పీ చైర్మన్ ఇచ్చినారు గ్రంథాలయ చైర్మన్ ఇచ్చినారు మా తెలుగుదేశం పార్టీలు అది పెద్ద పెద్ద పదవులు అంటే యాదవ్ చిన్న మిన్న పదవులు ఇచ్చి మేమేం చేశామనేది కాదు మోసం చేసేది వెంకట్రామరెడ్డి ముస్లిం మైనార్టీలకి ఆ రోజు నదీ మహమ్మద్కి ఆ రోజు ఇన్ఛార్జ్ ఇచ్చి మూడు సంవత్సరాలు పని చేపించుకుని దాదాపు ఐదు ఆరు కోట్లు నదీ మహమ్మద్తో డబ్బులు ఖర్చు పెట్టి మీ జగన్మోహన్ రెడ్డి మీ వెంకటరామరెడ్డి వెన్నపోటు పరచలేదా మీ వెంకట్రామరెడ్డి వెన్నపోటు పెరిచిన సీట్ తెచ్చుకోలేదా రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఈరోజు మళ్ళా మా ఎమ్మెల్యే మీద మా ముఖ్యమంత్రి మీద మాట్లాడతావా సిగ్గు లేకుండా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఖచ్చితంగా ఇటువంటి మాటలు మా ఎమ్మెల్యే గారి మీద మాట్లాడితే మేము ఓర్చాము సహించాము మా ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీస్ మీద నీ చామర్ మీద దాడి చేసి కూడా ఎన్నుకాడమని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా